హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మన రెసిపీ మెంతి కూర టమాటా పచ్చడి అండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. హెల్త్కి చాలా మంచిది కూడా. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ శనగపప్పు. ఇప్పుడు వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 5-6 పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే 4 ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక పెద్ద కట్ట మెంతికూర తీసుకొని ఇలా ఆకులు మాత్రమే వేసుకోండి. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి వేసుకోండి. కాడలు మాత్రం వేయకూడదండి. ఇలా వేసుకున్నాక లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకుందాం. మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు మనం టమాటాలు ఉడికించుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని 2 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి టమాటాలు మగ్గనివ్వండి. మూత పెట్టి కాసేపు ఉడికించుకుందాం. టమాటాలు మగ్గాయండి. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా మగ్గాక స్టవ్ చేసేయండి. వీటిని కాస్త చల్లారనిద్దాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ముందుగా మనం ఫ్రై చేసుకున్న వీటిని వేసేసుకుందాం. అలాగే మెంతి కూర కూడా వేసేసుకుందాం.
8 లేదా 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టుకోండి. మరి మెత్తగా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న టమాటాలు కూడా వేసుకొని మెత్తగా కాకుండా కాస్త బరకగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మనం తాలింపు వేద్దాం. 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని స్టవ్ చేసేయండి. ఇలా రెడీ అయ్యాక పచ్చడిలో వేసుకొని అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఎంతో టేస్టీగా ఉండే మెంతి కూర టమాటా పచ్చడి రెడీ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.